హాయ్ అండి, welcome to my channel Firdous. And so ఇంకా మేమైతే మా ఫ్రెండ్ బర్త్డే పిలిచింది వాళ్ళ పాపదని చెప్పేసి, ఇంకా మేము గుంటూరు టు పెనుమాక అంటే మంగళగిరి పక్కన ట్రావెల్ చేస్తున్నాము. ఇంకా జర్నీ అయితే గుంటూరులో అయితే కొత్తగా అయితే ఇంకా రోడ్డు పనులు అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది ఎటు వెళ్ళినా.
సరే.
అందులో ఇంకా 4 to 10 o'clock వరకు చూసుకుంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుందండి సిటీలలో, ఎక్కడైనా సరే అలానే ఉంటుంది అనుకోండి. ఇంకా మేము వెళ్ళే టైంలో చిన్నగా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి.
ఇంకా
సో ఇంకా పాప గిఫ్ట్ తీసుకుందామని చెప్పేసి వాసవికి అయితే వెళ్ళాము. అక్కడ ఒక ఫ్రాక్ చూద్దామని చెప్పేసి వెళ్ళాం. మాకైతే షాపింగ్ చేసే టైం లేదనమాట, అందుకని చెప్పేసి వెళ్ళేదారిలోనే వాసవి ఉంటుంది కదా, వాసవి మార్కెట్, ఇంకా అక్కడైతే ఒక డ్రెస్ చూద్దామని చెప్పేసి చెప్పాను మా వారికి. సరే అని చెప్పేసి తీసుకెళ్లారు. ఇంకా నా చేతిలో ఉన్న ఫ్రాక్ అయితే నేనైతే తీసుకున్నాను. తీసేసుకొని ప్యాక్ చేసేసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా మంగళగిరి అయితే ఎంటర్ అయిపోయాం. కనిపిస్తున్న కొండ ఉంది కదా, కొండ వరకు వెళ్ళాలి మేమైతే. ఈవినింగ్ 5 o'clock అయితే మేము బయలుదేరామన్నమాట. ఇంకా వర్షాలు పడి వెళ్తున్నాయి కదా, అందుకని చెప్పేసి క్లైమేట్ చాలా చల్లగా ఉంది. వెళ్తుంటే చల్లటి గాలి వస్తుంది, అసలు భలే ఉంది క్లైమేట్ వచ్చేసి. పెనుమాక ఊరైతే మీకు తెలుసా లేదా కామెంట్ చేయండి. సో ఇంకా వెళ్ళి దారిలో అయితే అటు సైడు ఇటు సైడు ఇంకా మామిడికాయ తోటలు అయితే ఉన్నాయి. మామిడికాయలు అన్నీ అయిపోయాయి, సీజన్ అయిపోయింది కదా. ఎక్కడో ఒక కాయ ఉంటే అవి ముందు పెట్టుకొని అమ్ముతున్నారనమాట. మా బాబు ఏమో ఇంక పడుకున్నాడు. లిటరల్లీ చెప్పాలంటే అసలు భలే విసిగిచ్చాడు మా బాబు అయితే, అంత కోపం వచ్చేసింది. జర్నీలో చిరాకు పుట్టినట్టుంది. ఇంకా సరే అని చెప్పేసి పడుకోబెట్టాను తన్నైతే.
మేమేమో
మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇంకా పైన డెకరేట్ చేస్తుంటే మా పాప కూడా హెల్ప్ చేస్తుంది.
హాయ్ అండి, ప్రెజెంట్ అయితే పెనుమాక వచ్చేసాం అనమాట. ఇంకా బర్త్డే ఉంది కదా అందుకని చెప్పేసి వచ్చేసాం. మా పిల్లలు చూడండి ఉయ్యాలు ఊగుతున్నారు. ఇంకా బర్త్డే ఫంక్షన్ వచ్చేసి డెకరేట్ చేస్తున్నారు పైన. ఇక్కడ చిన్న ప్లేస్ లో ఒక ఉయ్యాల పెట్టుకున్నారు, చాలా బాగుంది.
నిహాల్ హాయ్ చెప్పు సుహానా. హాయ్ అండి, తిన్నైతే బర్త్డే, తినే బర్త్డే కావాలన్నమాట. మా బాబు చూడు ఎలా చూస్తున్నాడో.
అరుణ రెడీ అవ్వడం అయిందా?
ఇంకా మా ఫ్రెండ్ ఏమో పూలు పెట్టమని చెప్పేసి వచ్చింది. ఇంకా నేనేమో ట్రై చేస్తున్నాను, నాకు రాదు పెట్టడం.
రెడీ అయ్యావా? బాగున్నావే సోఫియా, బాగున్నావే? ఎలా ఉన్నావు? బాగున్నావా? నువ్వే క్లాసు? ఏ క్లాస్ చెప్పు, ఏ క్లాస్ నువ్వు? ఫస్ట్ క్లాసా?
ఏ తీయట్లేదు అందగాడు.
అరే మాయా, బాడీ బిల్డర్ అయ్యా.
సుహానా, ఇటు చూడాలి.
చిన్నపిల్లల బర్త్డే అంటే అంతేనండి, ఎంత చిరాగ్గా ఏడుస్తూ ఉంటారో, భలే కష్టం అసలు మేనేజ్ చేయాలంటే. వీడేమో మా ఫ్రెండ్ కొడుకు ఫస్ట్ వాడనమాట. ఇంకా సాంగ్స్ వింటే చాలా భలే డ్యాన్స్ వేస్తాడు. ఇంకా బర్త్డే అయితే మరీ గ్రాండ్గా కాదండి, సింపుల్గా చేసేసారు, బాగుంది. మా బాబాయేమో అలానే చూస్తూ ఉన్నాడు కాబట్టి ఇంకా నేనేమో హ్యాపీ బర్త్డే అంటూ క్లాప్స్ కొడుతున్నాను. సో ఇంకా నేను తీసుకెళ్ళిన డ్రెస్ ఇచ్చేసి ఇంకా మేమైతే ఫుడ్ సెక్షన్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఒక ఫోటో దిగేసి ఫుడ్ ఏమేమి పెట్టారో చూడండి. వెజ్ తిన్న వాళ్ళకి వెజ్ అండ్ నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ అయితే పెట్టారు. ఇంకా అలా పెట్టేసిన తర్వాత మేము గుంటూరు రావాలి కాబట్టి ఇంకా మేము త్వరగానే తినేసాం. త్వరగా తినేసి అయితే బయలుదేరాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and like and share. Bye.